Welcome to fact check. నేను వైష్ణవి. dhoni retirement తీసుకుంటారా లేదా అన్న అంశంపైన ఇప్పుడు చర్చోపచర్చలు నిర్వహిస్తున్నారు. dhoni retirement ఎప్పుడు ప్రకటిస్తారా అని కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఓ దిగ్గజ ఆటగాడికి రిటైర్మెంట్ అవ్వాలో వద్దో నిర్ణయించుకునే అవకాశం కూడా ఇవ్వట్లేదు. dhoni IPL నుంచి రిటైర్మెంట్ గురించి చర్చలు గత కొన్ని సీజన్లుగా జోరుగా సాగుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ పేలవమైన ప్రదర్శన, dhoni వయసు, ఫిట్నెస్. అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్లో సిఎస్కే దారుణంగా విఫలమవడమే ఇప్పుడు dhoni retirement ఊహాగానాల్ని తీవ్రతరం చేస్తోంది. కొందరు అభిమానులు తలా ఇంకా కొనసాగాలి అని కోరుకుంటున్నారు. మరి మరికొందరు ఆయన వయసు, ప్రదర్శన ఆధారంగా రిటైర్మెంట్ సమయం ఆసన్నమైందని భావిస్తున్నారు. ఐపీఎల్ ముగిసిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది నెలలు నా శరీరం ఈ ఒత్తిడిని తట్టుకోగలదా అని చూస్తా. ఇప్పుడు నిర్ణయం తీసుకోవటానికి ఏమీ లేదని చెప్పారు ఆయన. అంటే dhoni తన ఫిట్నెస్పై ఆధారపడి నిర్ణయం తీసుకుంటారని, రిటైర్మెంట్ గురించి తొందరపడటం లేదు అని స్పష్టమవుతాను. ఆయన వ్యూహాత్మక నిర్ణయాలు ఇంకా పదునుగా ఉన్నప్పటికీ జట్టు మొత్తం ప్రదర్శన సిఎస్కేను దిగువలో ఉంచింది. సిఎస్కే రెండు వేల ఇరవై ఐదులో దిగువ స్థానంలో నిలవటం, రెండు వేల ఇరవై నాలుగు మెగా వేలంలో తప్పులు జట్టుకు యువ ఆటగాళ్లపై దృష్టి పెట్టాల్సిన అవసరాన్ని చూపిస్తున్నాయి. dhoni కొనసాగితే ఒక స్పెషలిస్ట్ బ్యాటర్ స్థానం తగ్గుతుందని విమర్శకులు భావిస్తున్నారు. మాజీ క్రికెటర్ మనోజ్ తివారీ, ఆడమ్ గిల్క్రిస్ట్ వంటి వారు dhoni రెండు వేల ఇరవై మూడు తర్వాత రిటైర్ అయి ఉండాల్సిందని, ఆయన కొనసాగటం జట్టు భవిష్యత్తుకు అడ్డంకిగా ఉందని విశ్లేషిస్తున్నారు. అయితే dhoni ఐపీఎల్లో సిఎస్కేకు ఐదు టైటిళ్లు అందించారు. dhoni సిఎస్కేకి కెప్టెన్గా, ఆటగాడిగా ఒక బ్రాండ్. ఆయన ఉనికి వల్ల అభిమానులని, స్పాన్సర్లని ఆకర్షిస్తుంది. అయితే ఇది ఆయన శరీర సామర్థ్యంపై ఆధారపడి ఉంది. dhoni అభిమానుల సపోర్టు, సిఎస్కే బ్రాండ్ విలువ ఆయనకు ఒక సీజన్ ఆడమని ప్రోత్సహిస్తాయి. dhoni నిర్ణయం రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ముగిసిన నాలుగు నుంచి ఆరు నెలల్లో ఖరారు కావచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.